మీకు ఆ ఇంట్లో కరెంట్ వైర్ ఉంటుంది కదా, ఎప్పుడన్నా కరెంట్ వైర్కి మా జాయింట్ ఉన్న దగ్గర ప్లాస్టర్ చేయలేదనుకోండి, కరెంట్ వెళ్తా ఉంది, వెళ్తున్నప్పుడు మీరు ఎప్పుడన్నా కావాలని ఆ వైర్ పట్టుకోండి, ఇట్లా ఏమవుతుంది? షాక్ కొట్టదు. కావాలని పట్టుకుంటే పోతావు. ఇలా పట్టుకున్నావమ్మా దాన్ని, ఇంకా ప్రాణం పోయేదాకా వదలదు. తెలియక టచ్ అయితే జస్ట్ మళ్ళీ వదులుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కావాలని పట్టుకున్నావు అనుకో ఇంకంతే నీ పని. పాపం కూడా అంతే, నువ్వు కావాలని పట్టుకుంటే నువ్వు పోయినట్టే. తెలియక ఏదో అలా నెట్టుకొచ్చింది పాపంలో పడిపోయానంటే మళ్ళీ ఎప్పుడో విడుదల పొందే కృప ఉంటుంది. అందుకని కావాలని I love you I love you sin అన్నావు అనుకుని నువ్వు I love you అని పోయినట్టే. ఇంకా నిన్ను ఎవడో ఎవడాన్ని విడిపించాలని ట్రై చేస్తే నువ్వే పట్టుకున్నావు, ఇంకెవడో. ఒకసారి అంటే వినండి, పెద్ద ఏరు వచ్చిందంటండి, తుఫాన్ వచ్చిందంట. తుఫాన్ వచ్చి నదులు కొట్టుకుపోతామని అంట. కొట్టుకుపోతా ఉంటే ఇల్లులన్నీ ఎగువ నుంచి దిగువకి కొట్టుకుపోతా ఉనంటే పెద్ద పెద్ద కలప అన్నీ కొట్టుకుపోతా ఉంటే దగ్గరలో ఉన్న వాళ్ళు, కృష్ణానది ఒడ్డున ఉన్న వాళ్ళు లాక్కొచ్చుకున్నారంట కలపంతా. లాక్కొచ్చుకుంటే ఒకటికంట ఒకటి నల్లగా కనబడిందంట, పెద్దగా ఉందంట. అరే దాన్ని లాక్కొచ్చుకుందాం అని వెళ్ళి దాన్ని పట్టుకున్నాడంట. పట్టుకుని లాక్కొచ్చుకుంటుంటే అది రావట్లేదంట. ఒడ్డునున్న వాళ్ళు అరే అమ్మా రా లాక్కురా అంటే, అరే లాక్కొద్దామంటే నేను లాగడం కాదు, అది నన్ను లాగుతుంది అన్నంట. అయితే వదిలిపెట్టా అన్నాడంట. నేను వదిలిపెట్టి చాలా టైం అయ్యింది, కానీ అదే నన్ను వదిలిపెట్టట్లే. అంటే వీడు వెళ్ళంటండి ఆ ఏట్లో కొట్టుకొస్తున్న ఒక ఎలుగుబంటిని పట్టుకున్నాడంట. వీడెళ్ళి అదేదో పెద్ద కలప అనుకుని నల్ల కర్ర దొరకనే దొరికిందని పట్టుకుంటే అది వీడు పట్టుకుందంట. నేను వదిలి చాలాసేపు అయిందిరా, ఇదే నన్ను వదలలే. చాలా మంది పాపాన్ని కావాలని ముందు పట్టుకుంటారు, తర్వాత నువ్వు వదలాలన్నా నిన్ను వదలదు.